నేను లేకుంటే ఏమి లేదు అన్నట్టుగా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే నీతో పాటు ఎంతోమంది కేసులలో ఉన్నాం, జైళ్ళల్లో ఉన్నాం, ఉద్యమంలో ఉన్నాం. అనేక మంది ఈరోజు పార్టీలో ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా మరి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఆనాటి నుంచి ఈనాటి నుంచి పనిచేసినప్పటికి కూడా మరి ఏమాత్రం గౌరవం దొరకకున్న పార్టీ పట్ల ఆనాటి నుంచి ఈనాటి నుంచి పనిచేసినప్పటికి కూడా మరి ఏమాత్రం గౌరవం దొరకకున్న పార్టీ పట్ల ఆనాటి నుంచి ఈనాటి నుంచి పనిచేసినప్పటికి కూడా మరి ఏమాత్రం గౌరవం దొరకకున్న పార్టీ పట్ల విధేయతతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మాకు పర్సనల్గా మేలు జరగకపోవచ్చు కానీ అనుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. 6.5-7 సంవత్సరాలలో అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించే